పులివెందుల పట్టణంలో ఎరువుల దుకాణంపై విజిలెన్స్ అధికారుల దాడులు. పట్టణంలోని స్థానిక గురు బాలాజీ ఎరువుల దుకాణంలో విజిలెన్స్, సేల్స్ ట్యాక్స్ అధికారులు ఆకస్మిక తనిఖీలు చేపట్టారు. ఈ తనిఖీల్లో vigilance D C T O Geethavani, vigilance C I Shivanna, vigilance వ్యవసాయ అధికారి లక్ష్మణ్ కుమార్ పాల్గొన్నారు. తనిఖీల సందర్భంగా జీఎస్టీ నమోదులో ఎరువుల గోదాం వివరాలు జతచేయకపోవడం గుర్తించడంతో గోదాంలో నిల్వ ఉన్న ఎరువుల అమ్మకాలను తాత్కాలికంగా నిలిపివేస్తున్నట్లు అధికారులు తెలిపారు. ఎరువుల విక్రయాలకు సంబంధించిన బిల్లులు తప్పనిసరిగా దుకాణంలో అందుబాటులో ఉంచాలని, అలాగే రైతులకు ఎరువులు విక్రయించే సమయంలో బిల్లులు ఇవ్వడం తప్పనిసరి అని అధికారులు స్పష్టం చేశారు. ఈ కార్యక్రమంలో మండల వ్యవసాయ అధికారి చెన్నారెడ్డితో పాటు ఇతర అధికారులు పాల్గొన్నారు.
సార్, చెన్నారెడ్డి సార్, మీ వాయిస్. ఏం జరిగింది? వాళ్ళు మమ్మల్ని అడుగుతున్నారు, మిమ్మల్ని అడుగుతున్నారు.
మిమ్మల్ని
ఏం చేశారు వాళ్ళు? ఏం చేశారో వాళ్ళు చెప్తే మాది ఏం చేశాం.
ఓకే.
ఉందిలే సార్, మేము వేసుకుంటాము తర్వాత.
అంటే ఒకటి ఉంది కదా.
వేసుకుంటాము సార్ మాది.
కాదు కాదు, ప్రొసీజర్ కదా.
బీ బీగం తేప బండి.
అది ఆడుందా మళ్ళా?
స్టాక్ ఖాళీ అయితే రేపు పొద్దున మీరే.
కోర్టులలో ఉంటుంది కదా.